నాకై నీవు చేసిన మేల. ఈ పగటి కాలంలో నాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. నీకు దేవుడు చేసిన మేలు ఏమిటంటే ఈ రాత్రి ఈ రోజు దేవుడు నీతో మాట్లాడాడు. నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన దయామయా, నా ఊహకు మించిన వరములను దయచేయు ప్రేమమయా. ఇదే నిన్ను నువ్వు సరెండర్ చేసుకోవడానికి ఇష్టపడితే నీ ఊహకు మించిన దేవుని ఆత్మ నిన్ను ఆవరించునుగాక. నీ ఊహకు మించిన ఆత్మలో పరవశాన్ని దేవుడు నీకు అనుగ్రహించునుగాక. నా ఊహకు మించిన వరములను
ఇచ్చినందుకు వందనము.
కృతజ్ఞతతో స్తుతి పాడెదా నా యేసునాథా. ఏ పరిస్థితిలో నిన్ను భ్రమ పెట్టకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన విశ్వాసంలో నిన్ను స్థిరపరచాలి, సంఘంలో స్థిరపరచాలి, దేవునిలో స్థిరపడాలి. నువ్వు నువ్వు కనాలి, ఆత్మలను కనాలి, ప్రవక్తలను కనాలి, నాయకులను కనాలి, రాజులను కనాలి, యాజకులను కనాలి. ఓ చిన్న ప్రార్థన నాన్న, ఓ చిన్న ప్రార్థన. ఒక నాన్న రెండు నిమిషాలు ఆపండి నాన్న, ఒక టూ మినిట్స్ ఆపండి, ఒక టూ మినిట్స్ ఆపండి నాన్న. అల్లరి చేయబాకండి, ఒక టూ మినిట్స్ ఆపండి నాన్న. హల్లెలూయా, హల్లెలూయా. ఓ చిన్న ప్రార్థన చేసుకో, నేను ముగిస్తున్నాను దేవుని బిడ్డ. పరిశుద్ధాత్మ దేవుని సంచారము మన మధ్యలో జరుగుతూ ఉండగా, పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయాన్ని తాకుతూ ఉండగా, నువ్వు అలక్ష్యముగాను నిర్లక్ష్యముగాను ఉండొద్దు. దయచేసి రెండు చేతులు పైకెత్తి ప్రభువా, దగ్గరగా కన్నీటితో ఒక చిన్న మాట, ప్రభువా.